జీవిక <mehranoughs> <odita et> <nowadays> పచ్చ మరత సత్యే పే దిగా శంకరం తన్నవర ും താഴെ പറഞ്ഞു കൂടെ വന്നല്ലോ ഇതിലുള്ള കാലം കൂട്ടിയിരുന്നു ശ്രീ കൊടുങ്ങല്ലൂർ വെൽപ്പുലയില്ലാത്ത കറ്റുമർക്കട്ടിലെ കാറ്റും മലമഞ്ഞു ഏറ്റുകൊണ്ട്

ఇరుకున్న అమ్మే భగవతి తంబురాతి ఆ నారతనారో దేవి తా నారతనారో హలమురికిన్న కొండుపోయి కాల తొలమను పారికొల్ల కాల భూమి నంబి భూమి ఇళ్ళ తమర్ణుడు నమ్మదేవి తప్పదు పోయపల్ పో